వేసవికాలం రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరుగుతున్నాయి. ఈరోజు నిన్న కొన్ని సంఘటనలు జరిగినాయి. విశాఖపట్నం నుంచి వెళ్తున్న ఒక కారుని ఒక ట్రక్కు ఢీకొనడంతో నలుగురు మరణించారు. మరో పక్క తమిళనాడు వెళ్తున్న ఒక కుటుంబంలో ఐదుగురు మరణించడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో ఫ్లైఓవర్, కనకదుర్గ ఫ్లైఓవర్ దగ్గర బస్సు ఒక బైక్ భార్యాభర్తలు మరణించడం జరిగింది. ఏదైనా ఈ వారంలో అనేక రోడ్డు ప్రమాదాలు జరగటం, రోడ్ సేఫ్టీ భద్రత లేకపోవడంతో, తనిఖీలు సరిగ్గా జరగకపోవడంతో ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. హై స్పీడ్తో గంటకు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో కార్లు, బస్సులు ప్రయాణం చేస్తున్నాయి నేషనల్ హైవే మీద. వీటిని కట్టవలసిన బాధ్యత రోడ్ సేఫ్టీ భద్రతా సిబ్బందిపై ఉంది. ఏదేమైనా చాలా విచారించదగ్గ విషయం.